చిరు సత్కారం. అలా మన సంఘ సభ్యులందరూ కూడా. ఈరోజు గట్టిగా చప్పట్లు సాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు సాయి.
జయప్రదం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము. అలాగే ఈ వ్యాయామశాల అనేది మన బాలసుబ్రహ్మణ్యం, కానీ ఈ రోజు ఒక రికగ్నైజేషన్గా ఒక దగ్గర ఒక స్కూల్ మాదిరిగా దీన్ని దినము వచ్చినటువంటి వాళ్ళకి ఆరోగ్యాన్ని సరిదిద్దుకునే దానికి సూచనలు ఇస్తూ వాళ్ళందరికీ సహాయపడేదానికి పెద్ద మనసు చేసుకొని
ఎంతో మాకు చాలా గర్వంగా ఉంది అండ్ చాలా ఆనందంగా కూడా ఉంది. ఇలాంటి ఒక ఉచిత యోగా నేర్పించే ఈ కార్యక్రమం ఇక్కడ ఇదే ఏదైతే మన డాక్టర్ గారు చేస్తున్నారో దానికి మన లోకల్ లీడర్స్ అందరూ ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, అందరూ ఒకటై మన ప్రెస్ దగ్గర నుంచి లీడర్స్ దాకా అందరూ ఒకటై ఈ మంచి ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమానికి మీ అందరు తోడ్పాటు చేయడం. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఇలాంటివి చాలా ఇష్టం. మేడం గారు అనుకోకుండా రాలేకపోయారు. సో ఆవిడ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఈసారి వచ్చినప్పుడు కూడా ఏదో ఒక టైంలో విజిట్ కూడా చేస్తారు మేడం గారు. ఇలాంటి మంచి ప్రోగ్రామ్. యోగా అనేది మనకి మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం, అలానే ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ మూడు విషయాల్లో కూడా మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. So mentally, spiritually and physically ఈ మూడు అంశాల్లో కూడా మీరు హెల్తీగా ఉంటారు. మిగతా ఏ వ్యాయామం చేసినా కానీ మేబీ ఫిజికల్లీ మనకి ఉల్లాసం ఇస్తుందేమో కానీ యోగా అనేది ఈ మూడు ఆస్పెక్ట్స్లో మనల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. సో ఈ రోజు ఉన్న ఈ మనకి ఒత్తిడి ఉన్న ఉద్యోగాల్లో ఏదైతే చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అందరూ ఒత్తిడికి లోనవుతున్నారు. ఇలాంటి టైంలో మనకి కావాల్సిన మన భారతదేశం నుంచి పుట్టిన అద్భుతమైన ఒక ఇన్వెన్షన్ అనేది యోగా అని చెప్పాలి. ఇది ప్రపంచానికి తెలియజెప్పిందే మన భారతీయులు. ఇప్పుడు అది ఈ మధ్య ఫేమస్ అయ్యి ప్రపంచంలో రీసెంట్గా ఈ ప్రపంచ యోగా దినోత్సవం కూడా చేసుకుంటున్నారు. అందరూ దీని గొప్పతనాన్ని గుర్తించారు. ఎందుకంటే ఈ కాలానికి కావాల్సింది జిమ్లు లేదా మనం బయట చేసే ఎక్సర్సైజులు కాదు, మనకి మెంటల్ పీస్ కూడా కావాలి. అది కావాలంటే మెంటలీ కూడా మనం స్ట్రాంగ్ ఉండాలి అంటే ఈ యోగా లాంటివే మనకు కరెక్ట్గా సరిపోతాయని చెప్పి అందరూ గుర్తించారు. సో ఈ యోగా యొక్క గొప్పతనం ఇప్పుడిప్పుడే ప్రపంచానికి తెలుస్తుంది. అలాంటి యోగాని మనందరికీ ఫ్రీగా నేర్పించడానికి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఈ యోగా ఫ్రీగా నేర్పించేదాన్ని ఏర్పాటు చేయడం అనేది మనం అందరం ఇక్కడ ఎంతో అదృష్టంగా భావించాలి. సో ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ మేము కూడా కుదిరినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేస్తాము ఒకసారి. మేము కూడా టెక్నిక్స్ నేర్చుకుంటాము. <laughs> సో మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ చాలా thanks and మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అండ్ ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ప్రజలు కానీ అందరూ ఈ అవకాశాన్ని ఎంతో సద్వినియోగం చేసుకోవాలని, మీరు ఇలాంటి మంచి పనులు మళ్ళీ మళ్ళీ చేస్తుంటారని, అండ్ దీనికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపు.
నార్త్ రాజుపాలెం గ్రామంలో ముఖ్యంగా ఈ స్థలాన్ని బాగుళ్ళ రమణారెడ్డి గారు, వారి భార్య కౌశల్యమ్మ గారు సుమారు ఈరోజు ఈ స్థలం విలువ 2 కోట్లు చేస్తుంది. వాళ్ళు త్యాగరాజ సంగీత కళాక్షేత్రానికి స్థలం ఇచ్చినారు. వాళ్ళ కుమారుడు ఈరోజు వాళ్ళు చనిపోయినారు. వాళ్ళ కుమారుడు బాగుళ్ళు వెంకరెడ్డి గారు మా సోదరులు ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. ముందుగా వాళ్ళ కృతజ్ఞతలు. ఇక్కడ ఈ త్యాగరాజ సంగీత కళాశాలకి కమిటీ చైర్మన్గా డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం గారు ఇక్కడ అన్ని చూస్తున్నారు. ఇటీవల దీని లెవలింగ్ అయితే ఏమి, ఇదంతా కాంపౌండ్ వాళ్ళు అంతా ఆయనే నిర్మించి ఇక్కడంతా బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ముఖ్యంగా ఈ కళాక్షేత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ సంగీతం చిన్నపిల్లలకు, నాయి బ్రాహ్మణులకి చిన్నపిల్లలకి నేర్పిస్తారు. జిల్లాలో ఎక్కడా లేదు ఇటువంటి కళాశాల. ఏం నేర్పించి వివిధ రకాలుగా అంచెలంచెలుగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. డాక్టర్ గారు ఇటీవల కాలంలో యోగా 6 నెలల పాటు ట్రైనింగ్కి పోయి వచ్చి కొడవలూరు మండలంలో ప్రజలకు ఉచితంగా యోగా శిక్షణా తరగతులు ప్రారంభించాలి, అందరికి కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల దాకా ఈ కార్యక్రమాన్ని నేను చేపట్టాలని చెప్పి ముందుకొచ్చి మొన్న ఎమ్మెల్యే గారి ఇంటి వద్దకు పోయి ఆమెకు వివరించి ఆహ్వానించడం జరిగింది. ఆమె వస్తానని చెప్పని ఈరోజు ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది.
బాగా గ్రాండ్గా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు వాళ్ళు. ఈరోజు నిన్న తిరుమలలో తొక్కిసలాటలో దురదృష్టవశాత్తు 6 మంది మరణించడం జరిగింది. ఆమె టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తిరుమలకు వస్తున్నారని చెప్పని ఆమె ప్రోగ్రాంలు మన ఎండిఓ ఆఫీస్లో, కొడవలూరులో కూడా కొన్ని శంకుస్థాపనలు అన్నీ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అది తెలిసిన వెంటనే మేము మన కొడవలూరు మండల ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని, ఎంఏఓ గారిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు పిలిచిన వెంటనే మా మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం గారిని ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే ఈ కళాక్షేత్రం, ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా సంగీత కళాశాలను ఏర్పాటు చేసి అన్ని కూడా ఆయన చక్కగా ఇవన్నీ చూస్తున్నారు. త్యాగరాజ మందిరం కూడా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. రాబోయే రోజుల్లో మళ్ళీ దీన్ని ఎంతో అభివృద్ధి చేసుకుందాం. ఎమ్మెల్యే గారిని మళ్ళీ ఇంకో తడవ యోగా డే అనో లేకపోతే దీన్ని ఆరాధన ఉత్సవాలనే ఉండడం లేదు, 10 రోజుల పాటు అమెరికా పోతుంది కాబట్టి ఆరాధనకు రాలేనని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ గారిని అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనం యోగా సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము. ఎందుకనంటే ఈ యోగా ఇప్పుడు మన దైనందిన జీవితంలో చాలా ముఖ్యం. అందువల్ల దీన్ని అందరికీ మన గ్రామమే కాకుండా మన మండలము మరియు నియోజకవర్గం అందరూ దీన్ని ఉచితంగా ఉపయోగించుకొని దీన్ని మీరు ఆరోగ్యం వంతులుగా ఉంటారని అనే సంకల్పంతో దీన్ని ఇప్పుడు యోగా సెంటర్ మొదలుపెట్టాము. ఈ యోగా గొప్పతనం ఏంటంటే ఇప్పుడు యోగా పాత పద్ధతులు కాకుండా ఈజీగా చేసేటువంటి పద్ధతులు ఎంతో ట్రైనింగ్ అయి వచ్చాను. అందువల్ల అది 8 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ చేసే విధంగా ఒక మంచి పిహెచ్డి యోగా మాస్టర్ దగ్గర నేర్చుకొని వచ్చాను. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఆరోగ్యవంతులుగా, హాయిగా, ఆనందంగా జీవిస్తారని ఆకాంక్షిస్తున్నాను.